క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 19వ వచనం. వారు నీతో యుద్ధం చేతురు గాని నిన్నువిడిపించుటకు నేను నీకు తోడైయుందును, వారు నీ పైన విజయం పొందజాలరు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు నీకు తోడుగా ఉన్నానని చెప్తున్నాడు. అన్ని విషయాల్లో కూడా నిన్ను విడిపించటానికి నీ దేవుడు నీకు తోడుగా ఉన్నానని. నీతో యుద్ధం చేయవారితో దేవుడు యుద్ధం చేస్తాడు, నీతో పోరాడే వారితో దేవుడు పోరాడతాడు, నీతో వ్యాజ్యమాడే వారితో దేవుడు వ్యాజ్యమాడతాడండి. అలా దేవుడు పోరాడాలన్నా, యుద్ధం చేయాలన్నా, వ్యాజ్యం చేయాలన్నా నువ్వు పోరాడకు, నువ్వు యుద్ధం చేయకు, నువ్వు వ్యాజ్యం చేయకు. ఎందుకంటే నీ పైన యుద్ధానికి వస్తున్న వారు, అది ఎలాంటి యుద్ధమైనా కావచ్చు అండి. ఎవరైతే నీ పైకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు కావచ్చు, వ్యతిరేకమైన క్రియలు చేస్తున్న వారు కావచ్చు, వ్యతిరేకమైన ఆలోచన చేస్తున్న వారు కావచ్చు, అది ఎవరైనా సరే దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ పక్షంగా ఆయనే యుద్ధం చేస్తాడు. వారికి నీ పైన విజయం రాదని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క మాటను నమ్మి నీ పక్షంగా యుద్ధం చేసే దేవుడికి నీ ప్రతి ప్రాబ్లం అప్పగించి దేవుని నీ పక్షంగా యుద్ధంలో నిలబెట్టి దేవుడిచ్చే జయమును, దేవుడిచ్చే సమాధానమును పొందుకో. అటు రీతిగా దేవుడు నీ పక్షంగా యుద్ధం చేసి నీ జీవితంలో జయం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలు ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకో. ఏ యుద్ధంలో నీ బిడ్డలు వెళ్తున్నారో, ఏ యుద్ధము రాబోతుందో వాటన్నిటి నుంచి నీవు వారికి తోడుగా ఉండి యుద్ధము యెహోవాదే తండ్రి, వారి పక్షంగా నీవు బలమైన కార్యములు నీ బిడ్డలకి జయమును దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.